ఓ ప్రేమా నా ప్రేమా, దైవాలాడే జూదం, దయ్యం పాడే వేదం. ఓ ప్రేమా నా ప్రేమా, ప్రేమిస్తే చావేనా. రక్తంలోని సుడిగుండం రాయైపోయే అనుబంధం. ఓ ప్రేమా నా ప్రేమా, ప్రేమిస్తే చావేనా. క్షణమొక యుగముగ గడిపిన బ్రతుకిది తెలుసుకో ప్రియతమా. విరహమే సుఖమని కలయిక కలయని తలచుటే మధురమా. మృతులకు చితులకు ముగియని కదలివి కదలిరా ప్రణయమా. అడుగులు చిలికిన రుధిరవు మడుగులు ఎరుపులే ప్రళయమా. జారిపోయే కాలం చేజారిపోయే యోగం, రగులుతున్న గాయం నేనడగలేను న్యాయం. కరువవుతాను కన్నుల్లో గురుతుంటాను గుండెల్లో. ఓ ప్రేమ నా ప్రేమ, ప్రేమిస్తే చావేనా. గిరిలను విడిచిన నదులకు వెనుకకు తిరుగునా జగమున. కులమని కడుదని కులమని విలువలు చెరుగునా మనసున. గగనము మెరుపుల నగలను తొడిగితే ఘనతలే పెరుగునా. ఉరుములు వినపడి ఉదయపు వెలుగులు అదురునా చెదురునా. పేదవాళ్ళ ప్రేమ కాటు వేసే పామా, స్వాగతాలు అనగా చావుకైనా ప్రేమ. మానై నేను బ్రతికున్నా మనిషై నేను చేస్తున్నా. ఓ ప్రేమ నా ప్రేమ, ప్రేమిస్తే చావేనా. దైవాలాడే జూదం దయ్యం పాడే వేదం, రక్తంలోని సుడిగుండం రాయైపోయే అనుబంధం. ఓ ప్రేమ నా ప్రేమ, ప్రేమిస్తే చావేనా.